ఈ అనాలిసిస్ను మీకు అందిస్తున్న వారు Coldwell Banker Sutra Property Hyderabad. నమస్కారం. ఈ రోజు September four two thousand twenty five. Hyderabad real estate రంగంలో అసలు ఏం జరుగుతుంది? తాజా వార్తలు, వాటి విశ్లేషణ చూద్దాం.
నమస్కారం. అవును, ఈరోజు వార్తలు చూస్తే హైదరాబాద్ ప్రాపర్టీ మార్కెట్లో కొన్ని పాజిటివ్ విషయాలున్నాయి. కానీ కొన్ని ఆందోళన కలిగించే అంశాలు కూడా ఉన్నాయి.
అంటే మిశ్రమంగా ఉందంటారా పరిస్థితి?
ఖచ్చితంగా. ఒకవైపు అక్రమ రిజిస్ట్రేషన్లు, ఆ ప్రభుత్వ పాలసీలో మార్పుల ప్రతిపాదనలు, అంటే ఈ మార్కెట్ విలువ సవరణ లాంటివి, అలాగే ధరణి పోర్టల్ దుర్వినియోగం వంటివి కొంచెం కలవరపెడుతున్నాయి.
ఓ
మరోవైపు జీహెచ్ఎంసీ రెవెన్యూ పెరగడం, RERA కొంచెం స్ట్రిక్ట్గా ఉండటం, ఇవి కొంత పాజిటివ్ సంకేతాలు.
అవును, ఇది నిజంగానే సంక్లిష్టమైన చిత్రమే. ముందుగా ఈ అక్రమ రిజిస్ట్రేషన్ల సంగతి చెప్పండి. ముఖ్యంగా శివారుల్లో, అంటే ఈ కుతుబ్లాపూర్ లాంటి చోట్ల ఖాళీ స్థలాలకు రెక్కలొస్తున్నాయని వార్తలొస్తున్నాయి కదా.
నిజమే, అది చాలా ఆందోళన కలిగించే విషయం. కుత్బుల్లాపూర్లో అయితే ఒక సామాజిక భవనం స్థలాన్ని కూడా ఆ, ఖాళీ స్థలంగా చూపించి రిజిస్టర్ చేసేశారట.
అదెలా సాధ్యం అసలు?
అదే కదా. ఇంకా ప్రగతినగర్లో ఒక మహిళకు తెలియకుండానే ఆమె స్థలం వేరే వాళ్ల పేరు మీదకు మార్చేశారు.
అమ్మో!
బౌరంపేటలో అయితే యజమానులు బ్రెజిల్ వెళ్లి అక్కడ చనిపోతే వాళ్ల స్థలాన్ని ఇక్కడ వేరే వాళ్లు రిజిస్టర్ చేయించేసుకున్నారు.
అంటే దీని వెనుక పెద్ద నెట్వర్క్ ఏదో పనిచేస్తున్నట్టుంది. అధికారుల ప్రమేయం లేకుండా ఇది సాధ్యమేనా?
చాలా వరకు కష్టం. వేగంగా పెరుగుతున్న ధరలను ఆసరా చేసుకుని ఈ మోసాలు చేస్తున్నారు. కొన్ని చోట్ల సబ్ రిజిస్ట్రార్లను మచ్చిక చేసుకోవటం లాంటివి జరుగుతున్నాయనే అనుమానాలున్నాయి. ప్రజల నమ్మకం దెబ్బతింటోంది.
ఈ వ్యవహారం చూస్తుంటే ఇటీవల ED దర్యాప్తులో బయటపడిన ఆ ధరణి పోర్టల్ మోసం గుర్తొస్తోంది. ఆ పదిహేడు కోట్ల భూమోసం కేసు. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందంటారా?
ఉండొచ్చు. ED రిపోర్ట్ ప్రకారం నాగారం గ్రామంలో ప్రభుత్వ భూమిని కొట్టేయడానికి అంటే చాలా అక్రమాలకు పాల్పడ్డారు.
అవును, అందులో చాలా షాకింగ్ విషయాలున్నాయి కదా.
ఖచ్చితంగా. వారసత్వ హక్కుల కోసం తప్పుడు అఫిడవిట్ ఇవ్వడం, అంటే ఖదీరున్నిసా కేసులో సోదరులున్నా తనే ఏకైక వారసురాల్ని చెప్పడం, దాన్ని తహసీల్దార్ పెద్దగా వెరిఫై చేయకుండానే యాక్సెప్ట్ చేసేయడం, ఇంకా ఆధార్ రాకముందే అంటే రెండు వేల ఆరులో చనిపోయిన వ్యక్తికి ఆధార్ నంబర్ క్రియేట్ చేయడం లేదా వాడటం, భూదాన్ యజ్ఞ బోర్డు నుంచి వచ్చినట్టు ఫేక్ లెటర్ సృష్టించి ఆ భూమిని ప్రొహిబిటెడ్ లిస్టు నుంచి తీసేయడం.
ఓ నమ్మశక్యంగా లేదు.
ఇవన్నీ చూస్తే ధరణి పోర్టల్ సెక్యూరిటీ, ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ల మీద చాలా ప్రశ్నలు వస్తున్నాయి. ఇది కేవలం మోసం కాదు, సిస్టంలోనే లోపాలున్నాయనిపిస్తోంది.
వింటుంటేనే భయమేస్తోంది. తమ ఆస్తులకి రక్షణ ఉందా లేదా అని సామాన్యులు ఆందోళన చెందడంలో ఆశ్చర్యం లేదు. సరే, ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా భూముల మార్కెట్ విలువ సవరణకు రెడీ అవుతోందంటున్నారు. దీని ఉద్దేశం ఏమై ఉంటుంది? కేవలం రెవెన్యూనా?
ప్రస్తుతానికి అలాగే కనిపిస్తోంది. ప్రధానంగా ప్రభుత్వ రాబడి పెంచుకోవడమే లక్ష్యంలా ఉంది. సుమారు ఓ నాలుగు వేల కోట్ల అదనపు రాబడి వస్తుందని అంచనా వేస్తున్నారు.
మొదట ఓఆర్ వరకే అన్నారు కదా, ఇప్పుడు రాష్ట్రమంతా అంటున్నారా?
అవును, ముఖ్యమంత్రి సూచన మేరకు ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా సవరణకు కసరత్తు చేస్తున్నారు. హైదరాబాద్ పరిసరాల్లో విలువలు పెంచాలని, వేరే చోట్ల అంటే ఖమ్మం, వరంగల్ లాంటి చోట్ల మార్కెట్ విలువ కన్నా తక్కువ ఉంటే తగ్గించాలని కూడా ఆలోచిస్తున్నారట.
మరి రిజిస్ట్రేషన్ ఛార్జీ, అది కూడా మారుతుందా?
లేదు, ఆ ఏడు పాయింట్ ఐదు శాతం యథాతథంగా ఉంటుందని అంటున్నారు.
దీనిమీద Coldwell Banker వాళ్ల విశ్లేషణ కూడా ఒకటి వచ్చింది కదా, వాళ్ళేమంటున్నారు?
వాళ్ల విశ్లేషణ కొంచెం క్రిటికల్గానే ఉంది. అంటే ప్రభుత్వం కేవలం రెవెన్యూ మీదే ఫోకస్ పెట్టిందని, దీని వెనుక సరైన లాజిక్ గానీ లాంగ్ టర్మ్ విజన్ గానీ లేదని అంటున్నారు.
అంటే?
అంటే మార్కెట్ విలువకి రిజిస్ట్రేషన్ విలువకి తేడా తగ్గించి ఆ బ్లాక్ మనీ ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం ఏమీ కనిపించడం లేదన్నమాట.
దానివల్లొచ్చే నష్టాలేంటి?
రిజిస్ట్రేషన్ విలువ మరీ పెంచేస్తే లావాదేవీలు తగ్గిపోవచ్చు, లేదా యాక్చువల్ వాల్యూ తక్కువ చూపించి బ్లాక్ మనీ ట్రాన్సాక్షన్స్ పెరిగే అవకాశం కూడా ఉంది. ఇది సామాన్య, మధ్యతరగతి వాళ్లపై భారం పెంచుతుంది. రియల్ ఎస్టేట్ రంగం స్లో అవ్వచ్చు.
ఓ, అదా సంగతి.
అందుకే కేవలం రాబడి కాకుండా transparency, affordability, black money control ఇవన్నీ చూడాలని వాళ్ళు సూచిస్తున్నారు.
అంటే ఒకవైపు ఈ మోసాలు, ధరణి లాంటి లోపాలు, మరోవైపు ఈ రెవెన్యూ ఫోకస్డ్ మార్కెట్ విలువ పెంపు ప్రతిపాదన, ఇవన్నీ కలిసి మార్కెట్ని కాస్త కాంప్లికేట్ చేస్తాయంటారా?
అవును, ఆ రిస్క్ ఉంది.
ఈ నెగటివ్ వార్తల మధ్య జీహెచ్ఎంసీ రెవెన్యూ పెరగటం కొంచెం పాజిటివ్ సైన్ కదా?
అవును, అది ఖచ్చితంగా సానుకూలాంశం. పోయిన ఆర్థిక సంవత్సరంతో పోలిస్తే ఈ ఏడాది ఏప్రిల్ ఆగస్ట్ మధ్య జీహెచ్ఎంసీ బిల్డింగ్ అప్రూవల్ రెవెన్యూ ఏకంగా తొంభై శాతం పెరిగింది. అంటే సుమారు నాలుగు వందల కోట్ల నుంచి ఏడు వందల అరవై కోట్లకు పెరిగింది.
తొంభై శాతమా? చాలా ఎక్కువ కదా?
అవును. బిల్డింగ్ పర్మిషన్లు సుమారు నాలుగు వేల నాలుగు వందలు, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్లు వెయ్యికి పైగా పెరిగాయి. దీన్ని బట్టి నగరంలో కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, ఎకనామిక్ గ్రోత్ బాగానే ఉందని చెప్పొచ్చు. మార్కెట్ స్లో అయ్యిందనే వాదనకు ఇది కొంచెం వ్యతిరేకంగా ఉంది.
మరి కొనుగోలుదారుల హక్కుల మాటేమిటి? రెగ్యులేటరీ బాడీస్ అంటే RERA లాంటివి ఏమైనా యాక్టివ్గా ఉన్నాయా?
ఉన్నాయి. రీసెంట్గా హఫీజ్పేట్లోని వాసవి లేక్ సిటీ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్ ఇవ్వడంలో లేట్ చేసినందుకు టీజీ RERA ఆ వాసవి రియల్టర్స్కు ఫైన్ వేసింది.
అదా, ఏం చెప్పారు?
కొనుగోలుదారులకు సంవత్సరానికి టెన్ పాయింట్ ఎయిట్ శాతం వడ్డీ కట్టాలని ఆర్డర్ వేసింది. సో రెగ్యులేటరీ మెకానిజం పనిచేస్తోందని, బయ్యర్స్ ప్రొటెక్షన్ కోసం ఒక వ్యవస్థ ఉందని ఇది చూపిస్తోంది.
మొత్తం మీద చూస్తే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం చాలా డైనమిక్గా, కొంచెం కాంప్లెక్స్గా కనిపిస్తోంది. ఒకవైపు గ్రోత్, రెగ్యులేషన్ ప్రయత్నాలు, మరోవైపు మోసాలు, సిస్టంలో లోపాలు, రాబోయే పాలసీ మార్పులు.
అవును, ఖచ్చితంగా. వేగంగా అభివృద్ధి చెందడం ముఖ్యం, కానీ అదే సమయంలో బలమైన రెగ్యులేషన్, ట్రాన్స్పరెంట్, సెక్యూర్ ప్రాసెస్లు ఉండటం కూడా అంతే ముఖ్యం. ఆ రెండిటి మధ్య బ్యాలెన్స్ సాధించాలి.
ముఖ్యంగా ఈ మార్కెట్ విలువల సవరణ ప్రతిపాదనను కేవలం రెవెన్యూ కోణంలో కాకుండా దాని ప్రభావం ఎలా ఉంటుందో సమగ్రంగా చూడాలి కదా?
నిజమే. లేకపోతే ఈ రెవెన్యూ సెంట్రిక్ అప్రోచ్ ధరణి లాంటి సిస్టమ్స్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ లోపాలతో కలిస్తే భవిష్యత్తులో ఇంకా ఆర్గనైజ్డ్ మోసాలకు దారితీయవచ్చు. ఇది మార్కెట్ విశ్వసనీయతకే ప్రమాదం.
శ్రోతలు ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది.
కేవలం రాబడి కోసం తెస్తున్నట్టు కనిపిస్తున్న ఈ మార్కెట్ విలువల సవరణ ఇప్పటికే ఉన్న అక్రమ రిజిస్ట్రేషన్లు, ధరణి లోపాలు, బ్లాక్ మనీ లాంటి సమస్యలను తగ్గిస్తుందా లేక ఇంకా పెంచుతుందా?
Thanks for listening. Hyderabad property మరియు Real Estate అప్డేట్స్ కోసం ప్రతిరోజు మా పాడ్కాస్ట్ని వినండి.